అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. సమాజంలో మన చుట్టూ జరుగుతున్న అంశాలపై మనకి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. అండ్ వీటన్నింటికి కూడా సమాధానం చెప్పగలగా ఆధ్యాత్మిక నిపుణురాలు mani prasanna అమ్మగారు ప్రస్తుతం నాతో పాటుగా ఉన్నారు. ఒకసారి మాట్లాడుతాం. అమ్మ నమస్కారం. అమ్మ, అంటే మీరు చెబుతున్న అంశం ఏంటి అంటే మనలోనే దేవుడు ఉంటాడు, మనలోనే అందరూ దేవీ దేవతలు అందరూ దాగున్నారు అని ప్రతిసారి చెప్తూ ఉంటారు. అట్లా షట్చక్రాలు అంటే ఏంటి, ఈ షట్చక్రాలలో అంటే ఏ విధమైన దైవత్వం అనేది దాగుంది అనేది మీ మాటల్లో ఒకసారి.
షట్చక్రాలు ఇక్కడ ఏంటి అంటే 6 చక్రాలు అని, కానీ 7 ఉంటాయి మన బాడీలో. అవి ఏమిటి అని అంటే మెయిన్గా ఉన్న 7 అవేంటంటే మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార. ఈ చక్రాలపైన మన లైఫ్ ఎలా ఉన్నది అని చెప్పుకోవాలి అని అంటే మీరు చూసినప్పుడు మూలాధార చక్రంలో కుండలిని అనే శక్తి ఉంటుంది. ఆ శక్తి అన్నది ఎవేకన్ అయితేనే మనం అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాం. చాలామంది ఏంటి అంటే జ్ఞానం అన్నది ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు, పుస్తకాల్లోనో లేకపోతే ఎవరో చెప్తున్నది వింటేనో వస్తుంది అని అనుకుంటారు.
అవును.
కానీ జ్ఞానం అన్నది ఎక్కడుంది అంటే మన లోపలే దాగుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ప్రకృతి నుంచి. అలే ఆ ప్రకృతి అంటే ఏంటంటే ఎవరో ఒకరు చెప్పేవాళ్లే కదా అని అనిపించవచ్చు.
అవును.
కానీ మన టైంకి కరెక్ట్గా మనం అనుకున్నది మన దగ్గరికి ఎలా వస్తుంది అని ప్రశ్నించుకుంటే, అంటే మనకు అవసరమైనప్పుడు ఆ విషయం ఎలా మన దగ్గరకు వస్తుంది అంటే దాని మీద పూర్తిగా పాత్ర ఏంటి అంటే మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగాలి, ప్రకృతి ఇచ్చిన దాన్ని మనం తీసుకోగలగాలి అంటే ఈ 7 చక్రాలు కూడా మంచిగా పనిచేయాలి. అందులో మూలాధార చక్రానికి ఉన్న లక్షణం ఏంటి అంటే చాలా అనుమానాలు. ఆ అనుమానాలు తీర్చుకోవాలి కాబట్టి అందులో ఏమన్నారు, గణపతి అధిదేవత. గణపతిని అధిదేవత అంటే గణపతిని చూడండి, ఆయన ఆకారం చూసినప్పుడు ఫస్ట్ అసలు గణపతి ఎలా తయారయ్యాడు అంటే ఆయన్ని నలుగు పెట్టుకున్న అమ్మవారు ఆ నలుగు పిండికి ప్రాణం పోసి ఈయన పేరు గణపతి.
అవును.
నలుగు పెట్టుకోవడం అంటే అర్థం ఏమిటి? శరీరానికి పట్టిన మురికిని తొలగించడం.
తొలగించడం.
శరీరానికి ఏం మురికి పట్టింది? నేను అని ఒకడు పట్టాడు. ఎప్పుడైతే నేను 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 అని ఎక్కువ ఫీల్ అవుతున్నామో మన బుర్రంతా ఒకే ఒక దాంతో నిండిపోతుంది. దాని పేరు ఏంటి అంటే నాకు అన్నీ తెలుసు.
నేను.
ఎప్పుడు మనకు అన్నీ తెలుసా మనం ఏం చేయటంలే, ఏం నేర్చుకోవటంలే.
ఏం నేర్చుకోవట్లేదు.
కానీ భూమికి ఉన్న శక్తి ఏమిటి? గురుత్వాకర్షణ శక్తి. అంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళని గురువుగా భావించు. అంటే అన్నిటిలోనూ ఏం చూడమంటున్నారు అంటే గురుత్వాన్ని చూడమంటున్నారు.
శక్తిని.
అంటే లెర్న్ చేయి, అందరూ టీచర్సే నీకు టీచ్ చేయడానికి వచ్చారు. ఆ టీచర్ నుంచి నువ్వు ఎప్పుడైతే నేర్చుకున్నావో నీకు బోల్డంత జ్ఞానం అన్నది వస్తుంది. కానీ నాకు అన్నీ తెలుసు అనుకోవడంలో ఎవరిని మనం దేని కింద గుర్తించటంలే, టీచర్ కింద గుర్తించటంలే.
మనకే తెలుసు, గుర్తించడం లేదు.
అంటే అక్కడ మనం నేర్చుకునే శక్తి తగ్గిపోతుంది. అందుకే గణపతి ఉపాసన చేస్తే ఏమవుతుంది అంటే శుభ్రంగా నలుగు పెట్టి ఒక్కొక్క రంధ్రం ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే ఒక్కొక్క రంధ్రం ఓపెన్ అవుతుందో బుర్రలో నాకు అన్నీ తెలుసు అంటే ఏ సాధన చేసినా సరే సాధన వల్ల ఏమవుతుంది అంటే నేను అన్నది తగ్గి నాకు అన్నీ తెలుసు అన్న ప్లేస్లో ఏమవుతుంది, నాకు అసలు ఏమీ తెలియదు.
ఏం తెలీదు.
ఎప్పుడైతే ఏమీ తెలియదో నేర్చుకోవడం ఈజీ. ఆడికెళ్ళాక రెండోసారి చూడండి, అమ్మవారు ఏం చేసింది, తన స్థానానికి వెళ్తున్నానని చెప్పి లోపలికి శివుడు అంటే తన స్థానానికి వెళ్తున్నానని గణపతిని గుహ దగ్గర కాపలా పెట్టింది.
కాపలా ఉంచుతుంది.
శివుడు వస్తాడు, వచ్చి ఏం చేశాడు అంటే లోపలికి వస్తానంటే గణపతి ఒప్పుకోలే. చివరికి ఏం చేస్తుంది అంటే శివుడికి కోపం వస్తుంది. వచ్చిన తర్వాత గణపతి యొక్క త్రిశూలంతో తలను తీసేసి రెండోది ఏం పెట్టాడు అంటే ఏనుగు యొక్క తలకాయని పెట్టాడు.
శూలంతోని నరికేస్తారు. వినాయకుడు.
దీని అర్థం ఏమిటి అని అన్నప్పుడు కుండలిని అనే శక్తి ఎలా ఉందిట, 3 చుట్ల పాము రూపంలో పడుకుని ఉంది అని చెప్తున్నారు మూలాధార చక్రంలో. అదే పార్వతీ అమ్మవారు అంటే ఇక్కడ 3 చుట్ల పాము రూపంలో ఆవిడ పడుకుంది. ఆ 3 చుట్లకి ఏమిటి అర్థం, ఈయన పీకి తెక్కోసిన త్రిశూలానికి ఏమిటి అర్థం అని చూసినప్పుడు ఈ 3 చుట్లు దేన్ని చెప్తున్నాయంటే మనలో ఉన్న సత్వ రజస్తమో గుణాలని చెప్తున్నాయి. ఎప్పుడైతే గణపతి వచ్చి అక్కడ కూర్చున్నాడో గణపతికి ఆవిడ అప్పచెప్పిన పని కూడా ఏమిటి అంటే స్థానానికి వెళ్తున్నాను, ఇదంతా మనకి స్టోరీలా చెప్పినా కూడా గుహ అంటే గుహ్యము అని అర్థం. అంటే మూలాధార చక్రం దగ్గర వాడిని కాపలా, అందుకే మూలాధారానికి అధిదేవత ఎవరు అంటే గణపతి అని చెప్తున్నాం. ఇక్కడ ఏం చెప్పిందిట, నేను పడుకున్నాను రా కుండలిని రూపంలో, నన్ను ఎవ్వరూ లేపకుండా చూడు. ఎప్పుడైతే ఎవరూ లేపకుండా చూడు అంతే శివయ్య అంటే అర్థం ఏమిటి, జ్ఞానం. జ్ఞానం ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో ఈవిడ ఏమవ్వాలి, నిద్ర అవుతున్నావిడ మేలుకోవాలి.
మెలుకోవాలి.
అందుకని ఆవిడకి మేలుకోకూడదు కాబట్టి గణపతి ఏం చేస్తున్నాడు, జ్ఞానాన్ని ఆపేస్తున్నాడు.
ఆపేస్తున్నాడు.
ఆపేస్తున్నాడు కాబట్టి శివయ్య త్రిశూలంతో ఏం చేశాడు అంటే ఈ పీక కట్ చేశాడు. ఈ పీక కట్ చేయడం అంటే ఏంటంటే ఇది ఉన్నంత వరకు ఐడెంటిటీ, ఇది లేదనుకో అందరం ఒకలాగే కనిపిస్తాం. ఈ ఫేస్ ఎప్పుడు కనిపిస్తుందో అప్పుడు వీళ్ళు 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 అంటే పలానా అని చెప్పడానికి ఇదే ఉపయోగపడుతుంది. అక్కడ ఏం చేశాడు ఆయన, పలానా అన్న ఐడెంటిటీని తీసేశాడు.
తీసేశాడు.
దేంతో తీశాడు అంటే త్రిశూలంతో. ఏడు త్రిశూలానికి 3 చుట్ల పావుకి ఏమిటి సంబంధం అంటే 3 చుట్లు ఏం చేస్తున్నాయి, మానవుడికి సంబంధించిన సత్వరజస్తమో గుణాలని కాస్త ఈ త్రిశూలంతో తీసేయడం వల్ల దేవతా సత్వరజస్తమో గుణాల కింద మార్చాడు. మానవుడి సత్వరజస్తమో గుణాలకి దేవతా సత్వరజస్తమో గుణాలకి ఏంటి అని అంటే మానవుడి సత్వరజస్తమో గుణాలు ఎప్పుడు ఏంటిట, నాదే, అంతా నాకే కావాలి, ఈ స్వార్థంతో ఉంటుంది తమో గుణం. ఏంటంటే నిద్రపో, లేకపోతే బద్ధకంగా ఉండు, ఏ పని చెయ్యకు అని చెప్తుంది తమో గుణం.
ఎవరిని పట్టించుకోకు.
రజోగుణం ఏం చేస్తుందిట, వీళ్ళు మంచివాళ్ళు కాదు వాళ్ళు మంచివాళ్ళు కాదని అందరితోనూ దగలవాడమంటుంది రజోగుణం.
తగులాడ పెట్టేసుకుంటుంది.
ఇంక సత్వగుణానికి వచ్చేసరికి నేను మాత్రం మంచి అనిపించుకోవాలి కాబట్టి ఏం చెడు జరుగుతున్నా సరే చూస్తూ ఏం చేస్తాను?
కూర్చొని ఉండిపోతాం.
కూర్చుని ఉంటాను. అంటే మూడింటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఏం లేదు.
ఇక్కడికి వచ్చేసరికి ఈయన ఏం చేశాడు? ఆ త్రిశూలంతో కట్ చేయడం వల్ల దేవతా తమోగుణం అంటే ఇక్కడ పడుక్కో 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 అని చెప్పేది కాస్త లే లే ఎప్పుడూ లేచుండు అని చెప్తుందిట. అంటే ఎప్పుడు మెలకువగానే ఉండాలి. రెండోది బద్ధకంగా ఉండు అని టైంలో చెయ్యి, పని చెయ్యి, ఏదో ఒకటి చేస్తూ ఉండు చేస్తూ ఉండు అని చెప్తుంది. మూడోది ఏంటి? ఎవరితో ఎవరి మాట వినకు అన్నది కాస్త ఏం చేస్తుందిట? అందరినీ విను, ఏం చెప్తున్నారో విను, అర్థం చేసుకో అని చెప్తుంది మూడోది తమో గుణంలో.
అందరి మాట విను, అందరి నుంచి నేర్చుకో.
ఇంకా రజోగుణం వచ్చేసరికి ఇలాంటి చిన్న ప్రాణాలు అవి నీలాంటివే, ఇది ఇక్కడ ఎంత ప్రాణం ఉందో అక్కడ అంతే ఉంది, మీరిద్దరూ దెబ్బలాడుకోవడం వల్ల ఏమీ ఉపయోగం లేదు.
లేదు.
కానీ ఒక పెద్ద సమస్య తీసుకుని ప్రపంచానికి శాంతి ఇచ్చే సమస్యలతో యుద్ధం చేయడం వల్ల మాత్రం ఉపయోగం ఉంది. అంటే ఈ రజోగుణం ఏంటి అంటే ఇలాంటి వ్యక్తులతో దెబ్బలాడమంటుంది. ఈ రజోగుణం ఏం చేస్తుందిట? మొత్తం ఈ సృష్టిలో విశ్వానికి ఉపయోగపడే దాంతో ఫైట్ చేయని చెప్తుంది.
విశ్వాన్ని.
ఎప్పుడైతే ఆ ఫైటింగ్ వచ్చిందో ఇంక ఈ ఫైటింగ్ ఉండదు కదా. అందుకే మొన్నను కూడా చెప్పాను మీకు గుర్తుంటే, ఉపాసకుడు అంటే అర్థం ఏమిటి అంటే అందరికంటే పెద్ద సైనికుడు.
చిన్నదైపోతుంది. అవును.
ఎందుకంటే ప్రపంచాన్ని కాపాడటానికి యుద్ధం చేస్తూనే ఉంటాడు. ఆ రజోగుణంలో అది తెలుస్తుందన్నమాట. ఇంకా సత్వగుణానికి వచ్చేసరికి నువ్వు మంచి అనిపించుకుంటున్నావా లేదా అసలు అవసరం లేదు. అంటే ఈ శరీరాన్ని మంచి, ఈవిడింత మంచి ఆవిడ అంటున్నారా లేదో అవసరం లేదు. కానీ నువ్వు మంచి చేస్తున్నావా లేదా అన్నది మాత్రం ఖచ్చితంగా అవసరం. అంటే నువ్వు మంచి అనిపించుకోకపోయినా పర్వాలే, మంచి చెయ్యాలి.
అవును.
సో ఇక్కడ ఏం అర్థమవుతుంది అని అంటే ఈ మూడు కాస్త ఆ మూడుకి షిఫ్ట్ అయిపోతాయి త్రిశూలంతో కొట్టడం వల్ల.
ఓకే.
దానికి తోడు ఆయన పెట్టిన కొత్త ఐడెంటిటీ ఏమిటో చూడండి, ఏనుగు తలకాయ. ఏనుగు తలకాయ అంటే అర్థం ఏమిటి అంటే ఎప్పుడు మనం ఏమనుకుంటాం, నేను నేను అని కొట్టుకునే మనం కాస్త ఈ ఏనుగు తలకాయ, ఏనుగు అంటే ఏంటంటారంటే మొత్తం అన్ని జీవుల్లోకి పెద్ద అహంకారం ఉన్నది ఏనుగుకేట. అందుకే దాన్ని మదపుట ఏనుగు అని పిలుస్తారు.
అవును.
అంటే చాలా పెద్ద అహంకారం ఉంది దానికి. ఆ పెద్ద అహంకారం ఏమిటి అని ప్రశ్నించుకుంటే అక్కడ ఉన్న పెద్ద అహంకారం ఏమిటో తెలుసా? నేనే ఈ సృష్టి అంతా ఉన్నాను, ఈ సృష్టి మొత్తం నా లోపలే ఉంది అంటే ఇది నేను ఏం కాదని తెలుస్తుంది, వేరు కాదు, అంతా సమానమే.
నిజం కాదు.
అప్పుడు వీళ్ళతో నాకు ఎందుకు కాంపిటీషన్లు, వీళ్ళతో ఎందుకు గొడవలు, వీళ్ళతో ఏమీ లేవు, అంతా ఒక్కటే అని తెలుసుకునే స్థితి గణపతి నేర్పిస్తాడు.
అంతా ఒకటే.
ఎప్పుడైతే నేర్పించాడో మన లోపల ఉన్న అనుమానాలు ఒక్కొక్కటిగా బయటకు పోయి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు టీచరే అని అందరి నుంచి ఎప్పుడు నేర్చుకున్నామో మనకున్న డౌట్స్ అన్నీ ఏమవుతాయి, ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాయి.
క్లియర్ అయిపోతూ ఉంటాయి.
ఎప్పుడైతే అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయాయో అప్పుడు అర్థమయ్యేది ఏంటి అంటే నేను అసలు ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, what is purpose of my life అంటే నాకు ఒక పర్పస్ ఉంది కదా నేను పుట్టినందుకు, ఆ పర్పస్ ఏంటి అని తెలుసుకుంటాం. అది గణపతి అంటే ఏం చేస్తున్నాడు? డౌట్స్ని క్లియర్ చేస్తున్నాడు, డెస్టినీని క్రియేట్ చేస్తున్నాడు. ఎప్పుడైతే డెస్టినీ అన్నది వచ్చిందో అప్పుడు ఏమవుతుంది అని అంటే హ్యాపీగా మన డెస్టినీలో మనం ఇంకెవరు గొడవ లేకుండా మనకు క్లారిటీ ఉంది కదా, ఆ క్లారిటీలో మనం వెళ్ళిపోతాం.
మన మీద మాత్రమే ఉంటుంది.
అది గణపతి వల్ల వస్తుంది. అందుకే ఇక్కడ ఆయనకి ఇద్దరు భార్యలు చెప్తారు మీరు చూస్తే, బుద్ధి సిద్ధి.
సిద్ధి బుద్ధి.
బుద్ధి సిద్ధి అంటే అర్థం ఏమిటి అంటే గణపతి ఎప్పుడైతే లోపలికి వచ్చాడో మనకు బుద్ధి వచ్చింది. అంటే అన్నిటి నుంచి వింటున్నాం కదా, అంతకుముందు ఎవరిని వింటలేదు, ఒక క్లారిటీ వచ్చింది.
క్లియర్ అయిపోయింది,
సిద్ధి అంటే ఏంటి అంటే మనకి ఎప్పుడైతే బుద్ధి వస్తుందో మనం అనుకున్న కార్యాలన్నిటినీ మనం ఏం చేయగలుగుతాం?
సిద్ధించుకోగలుగుతాం.
సిద్ధించుకోగలుగుతాం, పూర్తి చేయగలుగుతాం. అదే బుద్ధి సిద్ధి అంటే.
ఓకే,
ఇక్కడ ఎప్పుడైతే అది వచ్చిందో, ఇక్కడ చూడండి గణపతి కూడా వాళ్ళు ఎంత బాగా పెట్టారు. ఎందుకంటే అమ్మవారు ఏం చేసింది, నేను నిద్ర లేవకుండా నువ్వు చూడరా, ఎవరు నన్ను డిస్టర్బ్ చేయకు అంది.
కాపలా ఉండు.
వాడిని కనుక మనం పూజ చేసామనుకో మూలాధార చక్రంలో, వాడు కనుక కుండలిని నిద్ర లేపాడు అనుకో, ఈ సృష్టిలో ఎవరు కూడా ఏం చేయలేరు, దాన్ని మళ్ళీ పడుకోపెట్టలేరు.
ఏం
అందుకే ఇంకే దేవత ఉపాసన చేసినా సరే మూలాధార చక్రంలో కుండలిని ఎవేకన్ అవుతుంది. మీరు ఏ యోగమైనా ఏదైనా చేయండి, కుండలిని ఎవేకన్ అవుతుంది. కానీ ఆవిడ గణపతిని అక్కడ కాపలా పెట్టడం వల్ల ఏమైంది అంటే గణపతి మళ్ళీ పడుకోబెడుతూ ఉంటాడు అనమాట. అదే గణపతికి కనుక మనం పూజ చేస్తే ఏమవుతుంది అంటే ఇంకెవరు వాడు లేపితే ఆ కుండలిని పడుకోపెట్టలేరు.
లేవరు, లేపలేవరు.
అంటే అది అలా లేచే ఉంటుంది. అందుకని అక్కడ గణపతికి ఉపాసన చేస్తున్నాం. అంటే ఆ మూలాధార చక్రం యొక్క ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో, ఇప్పుడు ఓపెన్ అవ్వడానికి ఏమిటండి అంటే మనం పుట్టినప్పుడు చిన్నప్పుడు మొత్తం అన్ని చక్రాలు హాయిగా ఓపెనింగ్గానే ప్యూర్గా వచ్చాయి. వచ్చిన వాటిని ఏం చేసాం మనం, ఇక్కడ అక్కర్లేనివన్నీ అంటించుకుని ఏంటంటే అట్రాక్షన్స్, ఇవి బాధలు, ఏవో సాక్రిఫైస్, ఇవన్నిటిని అంటించుకుని ఏం చేసాం, ఆ పువ్వుని కాస్త మనం మొగ్గగా చేసాం.
క్లోజ్ చేసేసుకుంటున్నాం.
ఎందుకంటే చుట్టూ కలుపు మొక్కలు వచ్చేసాయి కదా. ఇప్పుడు సాధన ద్వారా మళ్ళీ ఏం చేస్తున్నాం, ఆ కలుపు మొక్కలన్నిటిని తీసేస్తున్నాం.
కొలుపు మొక్కల్ని తీసేయాలి,
అప్పుడు మళ్ళీ అదేమవుతుంది అంటే ఒక పెద్ద పువ్వులా విచ్చుకుంటుంది.
విచ్చుకుంటుంది.
ఎప్పుడైతే విచ్చుకుందో మనం ఇది ఈ మన డెస్టినీ ఏదో మనకు అర్థం అవుతుంది కాబట్టి ఆ భూమి మీదకి వచ్చిన పని, ఆ పనిని మనం చేస్తూ ముందుకు వెళ్తాం. అలా అని భూమి మీదకి వచ్చిన పని అర్థమవుతుందంటే అందరూ పూజలు చేస్తారో లేకపోతే అందరూ గణపతి ఉపాసన చేస్తారు, ఇది కాదు. మన పర్పస్ ఆఫ్ లైఫ్ మనకి ఎప్పుడు అర్థమవుతుందో ఆ లైఫ్నే మనం దేవుడి కింద భావించి ముందుకు వెళ్తాం. అందుకే యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత, మనం ఏ పని చేస్తే అదే దేవుడు. అది కనుక తెలుసుకున్నావా మనకంటే ఇంక గొప్ప ఎవరు ఉండరు. దేవుడు అంటే ఇక్కడ అక్కడ ఉన్నాడు, ఇదంతా నా లోపలే ఉన్నాడు. మన లోపల ఉన్న దేవుడు ఎప్పుడు మనకేం నేర్పిస్తాడంటే గౌరవించడం నేర్పిస్తాడు. నాకు నన్ను ఎప్పుడైతే గౌరవించుకున్నానో నిన్ను గౌరవించడం వస్తుంది.
ఎదుటి వాళ్ళని కూడా రెస్పెక్ట్ చేయగలుగుతాం.
అది మనకి సాధన ద్వారా వస్తుంది ఎప్పుడైనా. అది మూలాధార చక్రం అంటే.
అందుకే దాన్ని మూల ఆధారం. ఎందుకంటే అది లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు బేస్ లేకుండా ఇల్లు కట్టామనుకోండి, ఇల్లు బాగా ఉంటుందా?
కూలిపోతుంది.
కూలిపోతుంది.
కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది.
అలాగే మూల ఆధారం ఆ చక్రం లేకపోతే, అంటే అదే బేస్ మనకి, అది లేకపోతే ఈ శరీరం అన్నది లేదు, నిలవలేదు.
లేదు.
అంటే బిల్డింగ్ ఎంత వీక్గా అయిపోతుందో శరీరం కూడా అంతే వీక్గా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా మూలాధార చక్రాన్ని మనం స్ట్రెంగ్తన్ అప్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
అది చేసుకోకపోతే మనకు అన్ని కన్ఫ్యూజన్లే, అంతా టెన్షనే. అది కనుక స్ట్రెంగ్తన్ అప్ చేసుకుంటే అన్ని క్లారిటీలే, మనం హాయిగా మనం ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలుసు కాబట్టి మన రూట్లో మనం వెళ్ళిపోతాం.
వేరే వాటి గురించి ఆలోచించాల్సిన సిచ్యువేషన్ ఉండదు.
ఆలోచించకండి.